Hi friends, welcome to my wife channel. మేము అమెరికాఅట్లాంటా నుండి కెనడా కాల్గరీకి వెస్ట్ జెట్ బిజినెస్ క్లాస్లో ప్రయాణించాము. ఈ ఫ్లైట్లో సీట్స్ చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. ఫుడ్ సర్వీసింగ్ అద్భుతంగా వచ్చింది. స్టాఫ్ బిహేవియర్ చాలా ఫ్రెండ్లీగా ఉంది. మా ట్రావెల్ అనుభవం చాలా ఎంజాయ్ అయింది. ఫుడ్తో పాటు డ్రింక్ కూడా సర్వ్ చేశారు. దానికి లిమిట్ లేదు. నేనేమో విస్కీ 2 పెగ్స్ తీసుకున్నాను. మా మిస్సెస్ ఏమో రెడ్ వైన్ తీసుకున్నారు. West jet business class flight బాగా ఎంజాయ్ చేశాము. ఇది మా ట్రావెల్ జ్ఞాపకాల్లో ఒక ప్రత్యేకమైన అనుభవం. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఎంజాయ్ చేయండి.